హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చెప్పాను కదండి, మా తమ్ముడు బర్త్డే ఫంక్షన్ ఉంది, మేము వెళ్తున్నాము అనుకోకుండా అని చెప్పేసి. అయితే ఎలానో వెళ్ళాం కదా అని చెప్పి అన్నీ చూసుకుని వచ్చాము. మా ఫ్యామిలీ వరకు అయితే వంట చేసుకుంటున్నామండి మా ఇంట్లోనే, మా ఫ్యామిలీకే కదా. చాలా సింపుల్గా బగారా రైస్ లేదా బిర్యానీ రైస్ అంటారు కదా అది, అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీ మా స్టైల్లో అయితే చేసుకుంటున్నాం. అది కూడా కట్టెల పొయ్యి మీద. చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు టేస్ట్ అయితే బాగుంటుంది. మా మమ్మీ మా చెల్లి బాగా చేస్తారు వంటలు. మా చెల్లి అయితే చికెన్ కర్రీ సూపర్ చేస్తుంది. చికెన్ అనే కాదు ఏ కర్రీ అయినా సరే. బిర్యానీ రైస్లోకి చికెన్ కర్రీలోకి కావాల్సినవన్నీ అక్కడ రెడీ చేసుకుంటున్నారండి. కొత్తిమీర ఒకళ్ళు, పచ్చిమిర్చి టమాటా ఒకళ్ళు. అల్లంకి అయితే అలా ఖచ్చితంగా చిక్కు తీసుకోవాలండి, ఎందుకంటే ఇసుకలో ఉంటుంది కదా, అది మళ్ళీ ఇసుక ఇసుకగా ఉంటుంది. నీట్గా చిక్కు తీసి కడిగేసేసి చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, మా మమ్మీ అయితే కొత్తిమీర కట్ చేస్తున్నారు, మా చెల్లి అయితే పచ్చిమిర్చి తొక్కులు తీస్తా అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇంకా కొత్తిమీర పుదీనా అనేది మన వంటల్లో చాలా ఇంపార్టెంట్ అండి. అది వేస్తేనే కదా టేస్ట్ అనేది వేరే లెవెల్ వెళ్తుంది. ఆ స్మెల్ అయినా కానీ చాలా బాగుంటుంది. మేమైతే ఈజీగా చేసేస్తామండి, లెంతీ ప్రాసెస్ అయితే ఏముండదు. అది కుక్ అవడమే లేట్ అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర అయితే మా మమ్మీ కట్ చేస్తూ ఉన్నారు, అన్నీ అలా రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఏమండి, మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచిగా కామెంట్ చేయండి ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. చూడండి, అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నారు కదా. ఏదన్నా తప్పులుంటే చూసి చూడనట్టు వదిలేయండి. నేను అన్ని వీడియోలో చెప్తున్నాను, ఎందుకంటే మనది ఈరోజు అయితే డేట్ వచ్చేసి ట్వంటీ అండి. రేపు ఇది రేపు ట్వంటీ వన్ అయితే పోస్ట్ చేస్తాను. అవును కదా, ముందు రోజు ఎడిటింగ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇదైతే ఎడిటింగ్ చేయడానికి అవ్వట్లేదు, ఈరోజు అయితే ఎడిట్ చేస్తున్నాను. రేపు ట్వంటీ వన్ అయితే పోస్ట్ అవుతుంది మన వీడియోస్లో. అన్నీ నీట్గా చూసుకుంటున్నారు, కట్ చేసుకుంటున్నారు. టమాటాలని జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, పురుగులు ఉంటున్నాయి ఈ మధ్య. ఇదివరకు లేదు అట్లా, ఎందుకో తెలియదు. మనం తినేది కదా, అందుకే జాగ్రత్తగా చూసి చేసుకుంటున్నాం. ఇదే బయట అయితే మనం చూడం కదా వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది. అందుకే బయట ఫుడ్ తినడం కన్నా ఇంట్లోనే మేము తినడానికి చాలా ఇష్టపడతాము. చూసారు కదా, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము మనం. లెంతీ ప్రాసెస్ ఏం మాట్లాడుకోకుండా డైరెక్ట్గా. కొత్తిమీర ఒకరు కట్ చేస్తూ ఉన్నారు, వంటకు కావాల్సినవన్నీ చూసుకున్నారు, అన్నీ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నారండి. కొత్తిమీర పుదీనా రెండు కలిపి నీట్గా వాష్ చేసి కడిగి కట్ చేశారు. చూడండి, ఇది చికెన్ కర్రీకి అండ్ బిర్యానీ రైస్లోకి రెండింటికి యూజ్ అవుతుంది, సరిపోతుంది కరెక్ట్గా. రెండు ఉన్నాయి దానిలోనే. పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకోవాలి, మనం రెండిట్లో వేస్తాం కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలండి.
పచ్చిమిర్చి కూడా చాలా జాగ్రత్తగా అలా ఎందుకో మంచిగా కట్ చేస్తున్నారంటే బ్లాక్ కలర్లో ఉండి అక్కడ ఏదోలా అనిపిస్తూ ఉన్నట్టున్నాయి. ఇప్పుడు అన్నీ అట్లనే ఉన్నాయిలేండి. అందుకే జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని చేసుకోవాలి. మనం చేసుకునేదే కదా, చాలా నీట్గా. అల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఏంటంటే మనం ఈజీగా గ్రైండ్ చేసేసుకోవచ్చు, ఎలాంటి రిస్క్ ఉండదు. మేమైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నామని చెప్తున్నాం కదండి, అందుకే మేము కట్టెల పొయ్యి మీద చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇలా గిన్నెలకైతే మసి మట్టి ఉంటుంది కదా, మట్టి అనేది ఇట్లా తడిపి రాస్తారు. మసి అనేది ఎక్కువ పట్టదండి. ఒకవేళ పట్టినా కానీ దానివల్ల ఇది రాయడం వల్ల అది ఈజీగా వెళ్ళిపోతుంది. మళ్ళీ కొంచెం సేపు మనం వాడుకొని వెళ్ళిపోయిన తర్వాత గిన్నెలు చూస్తే నీట్గా ఉండాలి కదా. ఇది ఒక టిప్ అనే చెప్పుకోవచ్చు. మా సైడ్ అయితే ఖచ్చితంగా ఇలా రాస్తారు. ఇలా రాయడం వల్ల అస్సలు మసి వాటికి ఉండదు. ఈజీగా తోమేటప్పుడు చాలా అంటే చాలా త్వరగా వెళ్ళిపోతుంది. ఇంక ఈ ప్రాసెస్ అయిపోయింది. ఇంకా కట్టెల పొయ్యి మీద పొయ్యి అయితే రెడీ చేసేసాము. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి కూడా బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది తినేటప్పుడు. ఇది బాగా ఫ్రై అవ్వాలి, మిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అది ఫ్రై అవుతుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ చూస్తేనే సగం ఆకలేస్తుంది అక్కడే నాకైతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ దేనిలో వేసినా టేస్ట్ బాగుంటుందండి. ఇది కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. చూసారు కదా ఎలా ఫ్రై చేస్తుందో మా మమ్మీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మసాలా దినుసులు ఇక్కడే యాడ్ చేస్తారు, టమాటాలు ఇక్కడే యాడ్ చేస్తారు. అది ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా టమాటాలు వేస్తూ ఉంది. టమాటాలు మగ్గాలండి, తెలుసు కదా, కలర్ చేంజ్ అయ్యి మెత్తగా మగ్గిపోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు మాడిపోతూ ఉంటుందండి, చూసుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడే మాడిపోతే మొత్తం ప్రాసెస్కి చాలా ఇంకా మాడిపోతూ ఉంటుంది. మసాలా దినుసులు అన్నీ వేసుకున్నారు. బిర్యానీ రైస్ కావాల్సినవి ఉంటుంది కదా, బిర్యానీ ఆకుల ప్యాకెట్ అది ఓపెన్ చేసేసి మొత్తం స్పైసెస్ అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని వేసేసుకున్నారు. బాగా ఫ్రై అవ్వాలండి అవి.
వీడియోలో చూపిస్తున్నట్లు బాగా ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అవుతుంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈలోపు మనం కా కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేశారు ఇక్కడే. ఈ ప్రాసెస్ అంతా జరిగేలోపు అక్కడ మేమైతే ఫైవ్ కేజీస్ వచ్చేసి చికెన్ అండి, సిక్స్ కేజీస్ వచ్చేసి బాస్మతి రైస్తో బిర్యానీ చేసుకుంటున్నాము. ఆ క్వాంటిటీకి ఇట్లా చేసుకుంటా ఉన్నాము మేమైతే. ఈలోపు బియ్యం నీట్గా కడిగేసేసి ఒక పక్కనైతే పెట్టుకున్నారు. బియ్యాన్ని ఎక్కువసేపు నాననివ్వకూడదండి, అవి బాస్మతి రైస్ కదా. కడిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వాష్ చేయాలి, ఎందుకంటే ఇరిగిపోతే అంత బాగుండదు, విరిగిపోతాయి. చూసారు కదా ఎలా ఫ్రై అవుతుందో. మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేశారు. ఇంకా వాటర్ వేసేస్తుందండి మా మమ్మీ ఎసురుకి. మా మమ్మీ అయితే అసలు బిర్యానీకైనా ఏదన్నా అన్నం వండేటప్పుడైనా కానీ కొంతమంది చూస్తారు ఎన్ని గ్లాసెస్కి ఎంత వాటర్ పడుతుంది అనేది. మా మమ్మీ అలా కాదండి, ఎంత వాటర్ అయితే పడుతుంది అనేది ఆమె అంచనా ప్రకారం వేసేస్తుంది కరెక్ట్గా. ఈ ఎసురు మరిగిపోయేలోపు చెప్పాను కదా బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నామని చెప్పి. బాగా ఎసురు మా బాగా మరిగే టైంలో ఇవి వేసేస్తే ఇంక సరిపోతుంది. పదే పదే తిప్పకూడదండి, వన్స్ ఒకసారి తిప్పేసేసి సాల్ట్ చెక్ చేసుకుంటే చాలు. ఎసురు అనేది అలా మరగాలి బాగా. చూస్తున్నారు కదా, అలా బాగా పొంగు అది ఎసురు మరిగిపోయిన తర్వాత ఇంకా బియ్యం అయితే వేస్తూ ఉన్నారు. బియ్యం వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి, అది కట్టెల పొయ్యి మీద కదా మేము చేసుకుంది. ఆవిరి పొగ అయితే మంట అయితే బయట వచ్చేస్తూ ఉంది. పాపం మా మమ్మీ చాలా బాగా కష్టపడి వేస్తూ ఉన్నారు. చికెన్ కర్రీ చేసేటప్పుడు అయితే మా చెల్లి ఇంకా పెద్ద పాపం అక్కడే, ఇదన్నా మనం దగ్గరుండి చూసుకునే పని ఉండదు. చికెన్ కర్రీకి అయితే పక్కనే ఉండి తిప్పుతూ ఉండాలి పదే పదే. ఇంకా బియ్యం అయితే వేసేస్తూ ఉన్నారు. నేను ఇక్కడైతే ఇంకా వీడియో అంతా నేను ల్యాగ్ చేస్తున్నానో తెలీదు నాకైతే.
కొంచెం ఏమనుకోకండి, ఫస్ట్ ఫస్ట్ కదా వీడియోస్ ఇట్లానే ఉంటాయి. ఏదన్నా ఉన్నా కొంచెం తప్పుగా అయితే అనుకోవద్దు. మన వీడియోస్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఖచ్చితంగా. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి చికెన్ అనేది నీట్గా కట్ చేసుకున్నారు. అంటే వాళ్ళకి చిన్న పీసెసే చేయమని చెప్పాము కూరకు కదా, ఒకటి రెండు పెద్దగా వస్తే వాటిని కూడా నీట్గా కట్ చేసేసుకున్నారు. ఇక్కడ మా చెల్లి అయితే ఇంకా చికెన్కి ప్రా చికెన్ ప్రాసెస్ తనకి చెప్పేశాము. ఏమన్నా ఒకటి రెండు పెద్ద ముక్కలు ఉంటే తను నీట్గా కట్ చేసేసింది. ఇక్కడంటే ఫింగర్తో తీస్తుందిలేండి, హ్యాండ్స్తో నీట్గా కట్ చేసేసుకున్నారు. కందనకాయ అంటారు కదండి, ఏదో కందనకాయ ఫ్రై అంట మా చెల్లి చేసింది. అది కూడా వీడియో నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. వీటితో పాటు ఫైవ్ కేజీస్ చికెన్తో పాటు అదొక హాఫ్ కేజీయో కేజీయో తీసుకొచ్చారు మా చెల్లికి ఇష్టమని. అది కూడా వీడియో ఉంది, అప్లోడ్ చేస్తాను. చికెన్లో అయితే నీట్గా సాల్ట్, కొంచెం పసుపు, వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఆ వాష్ చేసుకున్న వాటర్ని మేము పడేయమండి. ఈలోపు చికెన్ ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతూనే ఉంది, అక్కడ రైస్ అనేది కుక్ అవుతుంది. ఈ వాటర్ అనేది వేస్ట్ చేయకుండా మొక్కలకి వేసుకుంటే చాలా బాగా పెరుగుతాయి. ఉంటాయి కదా బయట చెట్లు, జామ చెట్లు, సీతాఫలం ఇట్లాంటి వాటికి మంచి ఎరువు ఎరువుగా ఉంటుంది. మేమైతే అసలు వేస్ట్ చేయము, మాకు చెట్లు ఉన్నాయి బయట వేసేసాము. ఇక్కడ నీట్గా చికెన్ వాష్ చేసి రెడీ చేసుకునేసరికి బియ్యం అదే బాస్మతి రైస్ అయితే అయిపోతూ ఉంది, బిర్యానీ రైస్. మనం తిప్పకూడదండి, ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఇంకా అయిపోనివ్వాలి. చూడండి నీట్గా వాష్ చేసుకున్న చికెన్ ఒక పక్కన పెడతా ఉంది మా చెల్లి. ఆ వాటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి మొక్కలకి. చికెన్ మొత్తం సపరేట్ చేసేసింది. ఈలోపు మనకి బిర్యానీ రైస్ కూడా అయిపోతుంది, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా కొంచెం ఆవిరి మీద ఉంటారు కదా, అట్లా ఉంచేస్తే అయిపోతుంది. చికెన్ కర్రీ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, ఒక హడావుడి ఏం లేకుండా చాలా పీస్ఫుల్గా. బిర్యానీ రైస్ అయిపోయింది. ఇంకా మళ్ళీ వేరే ప్యాన్ పెట్టేసుకున్నాము. ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడవ్వాలి. మేమైతే అనుకోకుండా వెళ్ళాం కదా, అందుకే కొంచెం ప్లానింగ్ లేదు ఇంకా ఏంటి అనేది, what is what అనేది. ఈసారి అయితే ఇంకా మంచిగా వీడియో తీయడానికి ట్రై చేస్తాను. జీలకర్ర ఇంకా ఏదో యాడ్, జీలకర్రను బిర్యానీలో మనకు వస్తాయి కదా వేరే స్పైసెస్ కొన్ని యాడ్ చేసింది, అవి కూడా ఫ్రై అవ్వాలండి బాగా, లేదంటే పచ్చివాసన వస్తాయంట. బిర్యానీ ఆకులు మేమైతే వెయ్యం, కొంచెం నలుగురిలో ఉంటుంది కదా అని చెప్పి మా చెల్లి వేసింది అక్కడ అంతే.
ఇవి ఫ్రై అయిపోయేలోపు పచ్చిమిర్చి, టమాటో అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నారు. అంతా రెడీ చేసుకుంటూ ఉన్నారు. అన్నీ దగ్గరలోనే ఉంచుకున్నారండి, మళ్ళీ హడావుడి అని చెప్పేసేసి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు కొంచెం వేడి వేడైన తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసింది. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మా చెల్లి స్టైల్ వేరే కదా, చూద్దాం ఏం చేసింది అనేది. కొంచెం కరివేపాకు అయితే వేసేసింది. కరివేపాకు మిర్చి అయితే బాగా ఫ్రై అవ్వాలండి. చూస్తున్నారు కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. మీలో కందనకాయ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టం? నేనైతే ఎక్కువ తినను, మా చెల్లికైతే చాలా ఇష్టం. ఇవి ఫ్రై అయ్యేసరికి ఇంకా టమాటాలు వేసేసింది. చికెన్ కూర కదా, అంటే కొంచెం గుజ్జు గుజ్జుగా అలా చేశారు, రైస్లో కలిచే కలవాలని చెప్పి టమాటాలు అయితే యాడ్ చేస్తున్నారు. టమాటాలు బాగా మగ్గాలండి, బాగా ఉడకాలన్నమాట. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి తిప్పేసి ఉంచేశారు. టమాటాలు అయితే యాడ్ చేసేసారు. ఫైవ్ కేజీస్ చికెన్ కండి ఇవన్నీ. మన వీడియోస్ ఇక్కడ నుంచి డైలీ వస్తాయి, ఖచ్చితంగా చూడండి. మన లాంగ్ వీడియో అనేది డైలీ వన్ ఆ టైంలో, వన్ టూ ఆ టైంలో అయితే అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఇప్పటివరకు అయితే లాంగ్ వీడియోస్ మీద నేను అనుకోలేదు పెడదామని చెప్పేసి, కాకపోతే ఇప్పటి నుంచి నాకు లాంగ్ వీడియోస్ కూడా కావాలని తెలిసింది. అందువల్ల నేను ఖచ్చితంగా డైలీ ఒకటి పెట్టడానికే ట్రై చేస్తాను. చూడాలి ఇంకా ఎలా చేస్తాను ఏంటి అనేది. కంటెంట్ అయితే పాపతో అయితే కష్టమైపోతుంది వీడియోస్ చేయడానికి, చూడడానికి. చూడాలి. చూడండి టమాటాలు అనేది బాగా మగ్గిపోయాయి కదా. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసింది. నాకు తెలిసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందేస్తారు అనుకుంటా, కానీ మా చెల్లి మర్చిపోయినట్లుంది. టమాటాలతో పాటు అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసింది. ఇంకా దాన్ని కూడా ఫ్రై చేస్తూ ఉన్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి, లేదా పచ్చివాసన వస్తుందని చెప్పాను కదా. అది అయిపోతుందిలేండి ఆల్మోస్ట్. అక్కడ టమాటాలు ఇవన్నీ వేడిగానే ఉన్నాయి కదా, అయిపోతుంది. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫస్ట్ వేస్తారు అనుకుంటా, ఏమో మా చెల్లి ఇక్కడైతే సెకండ్ ఆ టమాటాలు వేసిన తర్వాత వేసేసింది. ఓకే, ఇక్కడే కొన్ ఇందాక టమాటాలు దగ్గరే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసిందండి. టమాటాలు అట్లా ప ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయంట, లేట్ ఉండకుండా. ఇక్కడైతే కొంచెం పసుపు యాడ్ చేసింది. ఇంకా చికెన్ అయితే వేసేస్తుంది.
చికెన్ వేసేటప్పుడు అయితే మా చెల్లి చాలా బాధపడతా వేసింది. అంటే కాలిపోతూ ఉంది, మంట ఎక్కువ వస్తూ ఉంది సైడ్స్ నుంచి. చాలా కష్టమేనండి అట్లా వేయడం, వంట చేసుకోవడం కట్టెల పొయ్యి మీద అంటే. కాకపోతే మా తాతయ్య వాళ్ళకి కట్టెల పొయ్యి మీద చేసిన వంట అంటే చాలా ఇష్టం మా తాతగారికి. మా తమ్ముడు ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటామండి. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉండి మంచిగా చేసుకుంటూ ఉంటాము. మా ఇంట్లోనే వంట చేసుకుంటాము, బాగుంటుంది ఫ్యామిలీ అంతా ఒక చోట ఉండి వంట చేసుకోవడం. ఈ లోపు అయితే చికెన్ వేసేసింది. చికెన్ బాగా కుక్ అవ్వాలండి, లేదా అంత టేస్ట్ అనిపించదు. అంటారు కదా చేపలు ఉడికితే చెడిపోతాయి, చికెన్ ఉడకకపోతే చెడిపోతుంది అని మా తాత చెప్పేవాడు ఆ మాట నాకు. నిజమే, చేపలేమో ఎక్కువ కుక్ అయితే చెదిరిపోతాయి ముక్కలు పీస్ పీస్గా, చికెన్ ఏమో ఉడకకపోతేనేమో బాగుండదు. చూస్తున్నారు కదా, చికెన్ అయితే మంచిగా తిప్పుతూ ఉంది. పాపం అక్కడక్కడ ఆపేస్తూ ఉండి పొయ్యి సెగ వచ్చేసేసి వేడికి తిప్పలేక ఆపేస్తూ ఉంది. కట్టెల పొయ్యి అంత అలవాట్లేదు కదండి మనకి. మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా ఇట్లానే చేసుకుంటాము. ఇట్లా చేసుకున్న ప్రతి ఒక్క ఫంక్షన్లో కూడా ఏదైతే చేస్తామో అది ఫస్ట్ మా తా మా తాతయ్య గారు లేరండి. మా తాతయ్య గారు ఇంకా మన ఇంట్లో చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళు అలా పెట్టుకుంటాము తీసేసి ఫస్ట్ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఉంటే వాళ్ళు మనతో పాటు తినేవాళ్ళు లేరు కదా, సో అందుకే అలా పెడతాము. సాల్ట్ అయితే వేసేసింది ఇక్కడ. సాల్ట్ అనేది ముక్కకు ఖచ్చితంగా పట్టాలండి, లేకపోతే అంత టేస్ట్ అనిపించదు. చికెన్ ఉడికే టైంలోనే కొంచెం వేసేస్తే ముక్కకి ఉప్పు అనేది పట్టి బాగుంటుంది తినేటప్పుడు. ఇంకా మూతేసుకోవాలి. చికెన్ అయితే చూసారు కదా, చికెన్ అయితే బాగా ఉడుకుతూ ఉంది. ఇంకా కారం అక్కడ ఏం యాడ్ చేయలేదండి, ఉడుకుతూనే ఉంది. మీరు కూడా అలా చేస్తారండి ఏదైనా ఫంక్షన్ అయిన తర్వాత పెద్దలకి పెట్టుకోవడం అట్లాంటిది? మా ఇంట్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ చికెన్లో మోస్ట్ జీడిపప్పు, గసగసాలు, పచ్చి కొబ్బరి ఇవైతే మిక్సీ పట్టి వేశారండి. ఇది వేస్తే చా గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందంట. ఖచ్చితంగా ఇదైతే మా చెల్లి చెప్పింది, వేశారు. నిజంగా చికెన్ అయితే ఆ రోజు చాలా బాగుంది. కాకపోతే మేము ఈవినింగ్ కేక్ కటింగ్ వరకు ఉండలేదండి. ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయాలి ఉన్నాయి, అవి కూడా సెండ్ చేశారు. ఇదైతే వేసిన తర్వాత అయితే చికెన్ కర్రీ అనేది వేరే లెవెల్ అండ్ టేస్ట్ అయితే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే మేము నైట్ ఈవినింగ్ ఫైవ్కి అట్లా స్టార్ట్ అయిపోయాము హైదరాబాద్కి. మళ్ళీ పాప లేట్ అయితే చీకటి పడితే ఏడ్చేస్తుందేమోనని భయంతో మేము అదే రోజు వచ్చేసాము. కేక్ కటింగ్ వరకు ఉండలేదు. చూసారు కదా, కారం వేసుకుంది, ఇంకా ఏదో గరం మసాలా అవి కూడా యాడ్ చేసినట్టున్నారు. బాగా తిప్పుకోవాలి. ఇంకా కారం టేస్ట్ చూస్తారు కదండి, సరిపోలేదంట. మళ్ళీ కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నారు. కొంచెమే వేశారు కదా కారం, అది మా మమ్మీకి మా చెల్లికి చూస్తుంటేనే వాళ్ళకి అర్థమవుతుంది కారం ఎక్కువ ఉందా లేదా, సరిపోతుందా లేదా అనేది. వాళ్ళిద్దరికీ కంటికి సరిపోలేదంట, కలరు రెడ్ కలర్లో లేదంట కర్రీ వచ్చేసి. ఇంకా అందుకే అది కారం అయితే సరిపోలేదని డిసైడ్ చేసి మళ్ళీ కొంచెం కారం అయితే వేశారు. ఇక్కడే గరం మసాలా, ఇంకా చికెన్ మసాలా, ఇంకా ఏదో ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అన్నీ ఉంటాయి కదండి, ఆ మసాలాలన్నీ యాడ్ చేసేసారు. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసింది. వీళ్ళు బయట నుంచి అయితే ఏ మసాలా తీసుకురారండి, అన్నీ మా మమ్మీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంది. మా చెల్లి కూడా అంతే. కొత్తిమీర పుదీనా వేసేసారు. ఇంకా ఫైనల్గా అయిపోయినట్టే కర్రీ వచ్చేసి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఆ రోజు అయితే మేము వెంటనే తినేసి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. ఇంకా మనం పదే పదే తిప్పకూడదండి, అన్నీ వేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే అదే కుక్ అయిపోతుంది. అసలు చాలా బాగుంది. మా తమ్ముడు ఇంట్లో వాళ్ళందరం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఖచ్చితంగా మళ్ళీ ఇట్లాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా? మన వీడియోస్ అన్నీ ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయితే అలా అయిపోయింది. ఇంకొంచెం కొత్తిమీర వేసేసారు లాస్ట్లో. ఇంకా అట్లా వదిలేశారు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయినట్టే. ఇంకా నైట్ అయితే మా ఫ్యామిలీ అందరం కలిసి మంచిగా తిన్నారు. కాకపోతే వాళ్ళలో మేము లేము, పాపతో చిన్న పాపతో ఇబ్బంది అని చెప్పేసి హైదరాబాద్కి వచ్చేసాము. ఆ వీడియోస్ కూడా ఉన్నాయండి, అప్లోడ్ చేస్తాను త్వరలోనే. ఇంకా అట్లా మేమైతే చాలా హ్యాపీ. నా మొక్కులు తీర్చేసుకున్నాను. అనుకోకుండా వెళ్ళినందుకు మా తమ్ముడు బర్త్డే ఫంక్షన్లో ఉన్నాను, చాలా హ్యాపీ. కసూరి మేతండి లాస్ట్లో లాస్ట్లో యాడ్ చేశారు. బాగుంటుందంట టేస్ట్, అది యాడ్ చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. చికెన్ అయితే రెడీ అయిపోయినట్టే.
చికెన్ అండ్ బిర్యానీ రైస్ అయితే చాలా బాగుంది. అందరం హ్యాపీగా తిన్నామండి. కాకపోతే మేమే మిస్ అయిపోయాం లాస్ట్ వరకు ఉండకుండా. ఎనీవే అంతా హ్యాపీ. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అండి. వీడియో చూసి అయితే వెళ్ళిపోవద్దు, లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీ లైక్ మీ లైకే నేను ఇంకా వీడియోస్ చేయడానికి సపోర్టింగ్గా ఉంటుంది నాకు. ఖచ్చితంగా లైక్ చేయండి. చికెన్ కర్రీ అయితే అయిపోయింది, ఇంకా అట్లా వదిలేసేయాలి. ఓకేనండి, బాయ్ బాయ్. పాప కూడా లేచేసింది. ఇట్లానే కష్టం అండి వాయిస్ ఇవ్వడానికి వీడియోస్కి.